రెడ్డి గారు ఆదేశాల మేరకు రాయదుర్గంలో పీపీ పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమం ఎందుకంటే ఈ ప్ర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేండ్లో పదిహేడు కాలేజీలు స్టార్ట్ చేస్తే దాంట్లో ఐదు ఏడు కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే రన్నింగ్లో ఉన్నవి. ఇంకా పది కాలేజీలు ఉంటే దానికి ఓన్లీ ఐదు వేల కోట్లు కావాలా. ఆ ఐదు వేల కోట్లు లేదని చెప్తూ వీళ్ళు వీళ్ళు కూటమి మిత్రులకు అమ్ముకుంటున్నారు పది పది కాలేజీలు. నేను సంపద సృష్టిస్తాను, అది సృష్టిస్తానని చెప్పేసి, సంపద ఉంటే ప్రైవేటీకరణ ఎందుకు చేయాలి అది చెప్పే ఈరోజు గడ్డ ఎక్కినాడు కదా చంద్రబాబు. సో ఇది యోచన చే చేయాల్సి ఉంది. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం ఎందుకంటే వైద్య విద్య అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు బిడ్డకి, ప్రతి పేదవాళ్ళకి చాలా అవసరమైనది. ఈరోజు ఐసీయూ అంటే ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో నలభై వేలు పడుతుంది. అంటే ఒక రెండు మూడు అంటే లక్ష అయిపోతుంది వాళ్ళ ఒక ఎకరా అమ్ముకున్న వాళ్ళ. సో అట్లోది మన జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాడు. సో అది మరి తర్వాత మన ఒక ప్రైవేట్ కాలేజ్లో మనం మెడికల్ మెడికల్ స్టూడెంట్ కావాలంటే కోటి రూపాయలు కావాలా. అదే మన గవర్నమెంట్ కాలేజీలో అయితే ఐదు లక్షలు అయిపోతుంది. ఇంత పెద్ద ఆలోచన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అయినా స్టార్ట్ చేస్తే దీన్ని అన్ని అమ్మేయాలనే ఆలోచనలో ఉన్నాడు. ఇంకా మనము అంతా ప్రైవేటీకరణ చేస్తే ఇంకా ప్రభుత్వం ఎందుకు, అంతా వాళ్ళకే ఇచ్చేది కదా, అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకే ఇచ్చేది కదా. ఇది చెప్తూ మన వైఎస్ఆర్ సిపి పార్టీ మరి ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు. నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఊర్లో ప్ర ప్రతి పల్లిలో ప్రతి విద్యార్థి, ప్రతి టీచరు, ప్రతి రైతు దీనికి దీన్ని పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి దీన్ని రద్దు రద్దు చేయలేక గవర్నర్ పిలిపియాలి, ఇండియా లెవెల్లో ఇది ఇది అవ్వాలని, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.